ఒకటి ఇది ఇది చిన్న లైఫ్ అనేది నీకు ఒక నాలెడ్జ్ వచ్చింది కదా, మన కెరియర్లో ఏదైతే జరగకూడదో అది నీకు జరిగింది అనుకుంటున్నావు, జరగలేదు అనుకుంటున్నావు?
ఆల్మోస్ట్ అన్నీ చూసిన అన్న, ఆల్మోస్ట్ అన్నీ చూసిన. ఇంకా చూడండి ఏదైనా మిలిగి ఉంది అంటే ఇంకా నా ఇంటర్వ్యూ ఎవరైతే నా ఫ్యాన్స్ నా చూస్తున్నారో ఇంకా వాళ్ళకే వదిలేసాను, నువ్వు ఇది చూడలేదు అని చెప్పి ఇంకా వాళ్ళకే వదిలేసాను. నా దాంట్లో నా వేలో నేనైతే అన్నీ చూసిన. సర్టన్ టీనేజ్లో ఏం చూడొద్దు, ఎవరు ఏంటి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళు కాదు.
ఓకే, అందులో మన తప్పు కూడా ఉందనుకోవచ్చు.
ఉంది, నమ్మి మోసపోయినా అంతే.
మీరేం మోసం చేయలేదు.
నేనైతే మోసం చేయలేదన్న. నాకు ఇప్పటికి అనిపిస్తుంది నేను ఎవ్వ కొన్ని ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ పర్సనల్గా ఎవరికన్నా కొన్ని అవుతూ ఉంటాయి కదా, నేను ఎవరికేం చేసినా ఎందుకు నాకు ఇట్లా అని చెప్పి అవుతుండే అప్పుడప్పుడు బాధ అనిపిస్తాయి.
అంటే కొన్ని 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 వర్డ్స్ నిన్ను బాగా హర్ట్ చేసినాయని విన్నా. అంటే ఒక మనిషిని నువ్వు బాగున్నావని అనకపోయినా పర్లేదు, కానీ ఎగతాళి చేస్తే హర్ట్ అవుతారు. అట్లాంటి సందర్భాలు ఎన్ని ఉంటాయి నీ నీ లైఫ్లో? ఎవరైనా కావచ్చు, నీ ఫ్రెండ్స్, సో కాల్డ్ నీ పర్సనల్, నువ్వు ఇట్లుంటావు, నువ్వు అట్లుంటావు, నువ్వు చండాలంగా ఉంటావు.
పర్సనల్గా అయితే అంటే పర్సనల్గా అంటే నేను విన్నా,
డైరెక్ట్గా చెవులతో నేను లేదా ఎవరన్నా అంటుంటున్నావు?
ఎదురుగా అంటుంటే విన్నా, నువ్వు ఇట్లుంటావు అట్లుంటావు అని విన్నా. వద్దు ఇంకా.
ఇంకా గుర్తుకొస్తుంటారా
ఓయమ్మ నీకు దండం అన్నా,
నీ ఫ్రెండ్స్ రా, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్?
నువ్వు మాట మారుస్తున్నావు అన్న. లేదు,
ఓకే, అంటే ఇప్పుడు హర్షకి ఇంత ఎమోషనల్ అయ్యేంత బాధ అనేది పేరెంట్స్ దగ్గరికి వచ్చింది అనాలా, లేదంటే నువ్వు తీసుకున్న గొంతులో నువ్వు పడ్డప్పుడు ఎమోషనల్ అనేది ఇట్లుంటుంది, ఏడుపు అనేది ఇట్లా?
నేను తీసుకున్న మిస్టేక్ వల్లనే ఇక ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడ్డారు కాబట్టి నేనే పడాలి ఆ బాధ అన్నది అంతే. ఇంకా
పేరెంట్స్ గురించి వన్ వర్డ్లో నీకు జరిగిన ప్రాబ్లంకు అయినా సరే నిన్ను దగ్గర తీసుకున్నట్టే వన్ వర్డ్లో ఏమైనా చెప్పాలంటే మమ్మీ డాడీ గురించి ఏం చెప్తావు?
నా పేరెంట్స్ అంటేనే ఏడుపు వస్తుంది అన్న. ఇంత ఉండి కూడా వాళ్ళకి ఏం చెయ్యలేదు చెయ్యట్లేదు అన్న థాట్. సెవెన్ మంత్స్ బ్యాక్ వాళ్ళకంటూ నేను సంపాదించి చూపించిన, ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో నేనేం చూపించట్లేదు. మా అమ్మ దగ్గరికి నేను నిన్ననే నిన్ననే మొన్ననే వెళ్ళొచ్చిన, చాలా రోజుల తర్వాత చూసిన. అమ్మ కొంచెం మీటింగ్ ఉంటే వచ్చింది, ఇక్కడే హాస్టల్లో ఉంచా మమ్మీని. బాధపడింది, నాకు ఇంకా అవ్వలేదు, ఇంకా అమ్మ ముందు ఏడుస్తే వాళ్ళకి తెలియదు, పిచ్చోళ్ళు అనుకుంటారు నువ్వు ఎప్పుడు మా గురించి ఆలోచించవని చెప్పి, కానీ ఎప్పుడు ఆలోచిస్తా అని చెప్పలేను కదన్నా.
లాభమేం ఆలోచన ఉండేం లాభం, లేకేం లాభం అంటే అంటే అన్నీ జారిపోయి ఇప్పుడు ఒకటి ఒక మొగోడు ఏది చేసినా కొంతవరకు అని వదిలేస్తారు, ఒక ఆడపిల్లకి సచ్చేదాకా పేరు ఉంటుంది.
నిజమన్నా అది మాత్రం.
అవునా? మీ అమ్మ వాళ్ళు ఏడికి వెళ్ళినా నీ బిడ్డ ఇట్లనంట కదా అట్లనంట కదా అన్నప్పుడు ఒక్కసారి ఒక్కసారి థింక్ చేసుకో. అది నేను నేను ఒకటి నీకు చెప్తున్నా చెల్లె, నీకు చెప్పాను
మా డ్యాడీ ఆహ్, ఇప్పుడు నలుగురిలో తిరుగుతాడు కాబట్టి చాలా ఫేస్ చేసిండు. మా అమ్మ కూడా ఇప్పుడు ఆమె వే ఎడ్యుకేటెడే కాబట్టి నలుగురిలో పది మందిలో తిరుగుతది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కాబట్టి ఇంకా పది మందిలో ఉంటది.
అవును,
ఇక అంటారు, ఎవ్వరు అనరన్న. మన వోళ్ళే మనల్ని అంటారు తెలుసా? వాళ్ళది వాళ్ళు ఎందుకు
మనం చేసేది తప్ప వాళ్ళు అనుడు తప్ప.
అంటే ఫస్ట్ ఏంటంటే మనం చేసేది ఎంత తప్పో వాళ్ళది వాళ్ళది ఆలోచించుకోకుండా వాళ్ళది కూడా మిస్టేక్ పెట్టుకొని మనల్ని అనడం కూడా అన్
మనుషులు అనే పదానికి అర్థం ఇదే కదా. మన వెనుకదేం చూసుకోకుండా ఎదుటోని మీద బురద చల్లడం అదే కదా.
నేను అదే అన్
మనుషులంటే అదే కదా. ఎస్ సార్ నో?
అవును.
మనుషులంటే వాళ్ళ పిల్లలు ఏనన్నా పోని ఏనన్నా దావని, ఎదుటోని పిల్లలు ఏం చేస్తున్నారు అదే టార్గెట్ కదా. కానీ మనకు కూడా ఉండాలి కదా, ఇంత తెలిసిన వాళ్ళం ఎంతో కొంత జాగ్రత్త. నా వల్ల నా పేరెంట్స్, ఎందుకంటే రేపు పొద్దున ఏడన్నా వాయిస్ రేజ్ చేయాలన్నా మీ డాడీ రేజ్ చేయలేడు, నాదే సక్కగా లేదు ఏం మాట్లాడాలనుకుంటాడు. మమ్మీ పది మందిలో తిరుగుతుందని మీరే అంటున్నారు. ఇది నేను నీ క్లాస్ అనట్లేదు, because ఇంకా హర్ష ఇంకా రియలైజ్ అయిందా కాలేదా అనేది ఒక ఇంటెన్షన్ అంతే.
చాలా రియలైజ్ అయ్యా. అందుకనే నేను ఇంకా ఏమంటున్నా అంటే ఇప్పుడు గోతులో పడ్డా మళ్ళీ గోతిలో పడాలి అన్న థాట్ అయితే నాకు లేదు.
ఏమో నాకు తెలిసింది, మళ్ళీ మెల్లమెల్లగా తోడుతున్నావు టైం ఉన్నప్పుడల్లా అని.
అమ్మో! లేదన్న.
ఇంకో పోతు. ఓకే, ఈ ఈ ఒక క్వశ్చన్ అడుగుతా, బాధపడుతుండొచ్చు.
లేదు.
ఆల్రెడీ ఒక దాంట్లో పడి ప్రాబ్లం బాగా అయింది, బట్ ఇంకో ప్రాబ్లంలో మళ్ళీ స్టార్ట్ అయినావని తెలిసింది, ఎంతవరకు కరెక్ట్ ఇది?
లేదు. అక్కడ ఏంటి అనేది నాకు తెలుసు. ఆ ప మీరెవరి గురించి అయితే చెప్తున్నారో ఆ పర్సన్‌కి తెలుసు. మాతో ట్రావెల్ అయ్యే వాళ్ళకి
నేను పర్సనల్గా క్వశ్చన్ వేయట్లేదు, జనాలలో అది ఉంది కాబట్టి దాన్ని నువ్వు క్లారిఫై అవ్వాలి కాబట్టి చెప్తాను.
He is ఒక అండర్‌స్టాండింగ్ పర్సన్ అన్న. నేను నిజం చెప్తున్నా. ఉన్న మాట చెప్తున్నా.
ఉన్నంతసేపు ఇదే చెప్తారు, తర్వాత నేను నమ్మినా అన్న ముందు ఫ్రెండ్సే ఉండే అండర్స్టాండింగ్ చేసుకుంటాడని.
లేదు.
ఇట్లాంటిది అయితే మళ్ళీ ఏం రాదు కదా, ఎందుకంటే ఇంటర్వ్యూ ముఖంగా అడుగుతున్నా. మళ్ళీ రేపు పొద్దున ఏదో సందర్భంలో నేను కూర్చోబెడతాను నేను మళ్ళీ మళ్ళీ చూడు మరి సంతోష్ అన్న.
అన్నా.
నేను ఏమంటున్నా అంటే తెలిసి తెలియక ఎవరమైనా తప్పులు చేస్తాం, కానీ తెలిసి కూడా తప్పు చేస్తాం చూడు.
ఆ!
ఎందుకంటే మేబీ నీ వయసు ఎంత మా అంటే ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ఉంటుండొచ్చు.
మ ఏడికి పోతున్నావు ఇంకా ముప్పై అనన్నా.
Okay, I think twenty one nineteen.
ఆ! ఓకే.
ఓకేనా? ఈ వయసులో నీకు అంత వాంటెడ్ ఏం కాదనుకు నేను నా ఉద్దేశం.
ఇంకా నేను మీరు ఆహ్, వాంటెడ్ కాదు అని మీ వేలో చెప్తున్నారు. ఎందుకంటే అది మీ మీకొచ్చిన థాట్ కాబట్టి. కానీ నా వరకు నేను చూసిన వేల నాకు వాంటెడే అని అట్లా.
ఎప్పుడో అబ్బాయి ఉండాలి హర్షకి.
ఓయమ్మని! ఏంది?
మరి నాకు వాంటెడే మీన్స్ నేనేమంటే ఆల్రెడీ ప్రాబ్లం అయింది, బట్ because మళ్ళీ దాంట్లో నుంచి వెళ్ళి
లేదు. నేను నాకొక సిట్యుయేషన్‌లో he was there with me అని అంతే. ఇంగ ఉన్నాడు, ఉంటాడు ఎప్పటికి.
అంతకన్నా ఇంకా బెటర్ పర్సన్ ఉంటారు.
ఏమో తెలియదన్న.
కేరింగ్ ఇంపార్టెంటా హర్షకి?
ఎందు అన్నీ నేను నా లైఫ్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను నిజం చెప్తున్నా, హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ ఎంతైతే వన్ పర్ నైంటీ హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ ఎంత ఉందో నైంటీ నైన్ పర్సెంట్ చాలా ఇదైపోయి పర్సనల్గా మీకు తెలుసు కూడా అంత అయిపోయా. కానీ ఇప్పుడిప్పుడు చాలా హ్యాపీ అన్న, హ్యాపీ
హ్యాపీ ఉన్నా. మళ్ళీ హ్యాపీగా ఉండడం తట్టుకోలేకపోతున్నావు, మళ్ళీ ఏదో ప్రాబ్లం నువ్వే తెచ్చుకుంటున్నావేమో అని అంటే కామెంట్ చూసుకుంటున్నావా, నీకేమొస్తున్నాయో?
చేసుకుంటున్నా. కానీ మీకు చెప్పా నేను పది
నీకున్న ఫ్రెండ్సే ఒకనొక సందర్భంలో నీ గురించి చీప్గా మాట్లాడారు. ఆ వీడియో చూసినప్పుడు నీకేమనిపించింది?
నాకు అర్థం అవ్వలే.
నీకు ఎంతో కొంత ఫ్రెండ్షిప్ ఉన్న ఫ్రెండ్సే, అంటే తెలిసిన ఫ్రెండ్సే నీ గురించి ఒకనొక సందర్భంలో ఒక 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 ప్రోగ్రాంలో నీ గురించి చీప్గా మాట్లాడారు.
ఎందుకంటే వాళ్ళకి ఏ ఎట్లా మాట్లాడిరో వాళ్ళ దగ్గర ఏముండి మాట్లాడిరో నాకు తెలియదు. కానీ నా ముంగట నిజం చెప్తున్నా, నేను ఇప్పుడు బూతు మాట్లాడినా అసలు ఏమన్నా అనుకోండి, నా ముంగట వచ్చి మాట్లాడేంత గుద్దలం నన్ను తిట్టే అంత ఎవ్వరికీ లేదన్న. నేను ఎట్లా అంటే ఏదన్నా ఉంటే ముఖం మీద తిడతా, ముఖం మీద చెప్తా, అది చాలామందికి నచ్చదు. ఇప్పుడు అటు ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్సే అంటారు, అరే వద్దురా ఆమె జోలికి ఎందుకు, ముఖం మీద తిట్టేస్తుంది, ముఖం మీద చెప్తా. ఇప్పుడు అట్లున్న వాళ్ళు నచ్చరు. ఇప్పుడు ఎవరికైనా సరే, ఇప్పుడు ఒక పిల్ల ఏమంటారు పబ్లిక్లో ఉండి అట్లా చేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి అరే రాసుకుని పూసుకొని వానితో వీనితో టైం పాసులు చేసి మంచోళ్ళు. అరే ఒక ఇద్దరు ముగ్గురితోని సిన్సియర్ నార్మల్గా ఇక ఫ్రెండ్స్లో సిన్సియర్ ఉండి ఒకరితోనే మాట్లాడి ఒకరితో తిరిగి వాళ్ళని ఏమంటారు తెలుసా, అరే ఆమె ఎవ్వరితో మాట్లాడదురా, ఎక్కడికి రాదు, అది పెద్ద ఇది అని మాట్లాడతారు.
ఓకే, నువ్వు ఇప్పుడు సెన్సియర్ అని ఫీల్ అవుతున్నావా?
నేను సిన్సియర్ అంటే ఇంకా నా హార్ట్కి తెలుసు అన్నది, నా హార్ట్కి తెలుసు
ఓన్లీ హార్ట్తోనే పని హర్షకి, ఎవరితో పని లేదు, లోకంతో పని లేదు.
అంతే. నాకు లోకంతోని అంటే.